హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. adabidda nidhi 1500 scheme ఇది ఎవరెవరికి వర్తిస్తుంది, ఏజ్ ఎంత ఉండాలి, తర్వాత పెళ్ళైన వారికి ఈ అమౌంట్ అనేది వస్తుందా రాదా, దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. adabidda nidhi scheme అనేది మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ 6 పథకంలో భాగంగా మనకి ఒకటి. adabidda nidhi అనేది మనకి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇకపోతే మనకి adabidda nidhi అనేది ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే ఈ adabidda nidhi అనేది మనకి గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోవాలి. ఇకపోతే ఈ adabidda nidhi కావాల్సిన documents Aadhaar card, ration card మరియు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు, బ్యాంక్ అకౌంటు అనేది కావాల్సి ఉంటుంది. ఇకపోతే మనకి ఈ adabidda nidhi scheme పెళ్ళైన వారికి ఇస్తారంటే ఇవ్వరు. ఎందుకంటే మనకి ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నా తర్వాత వాళ్ళ పిల్లలు చదువుతున్నా అటువంటి వారికి ఈ adabidda nidhi scheme అనేది రాదు. వాళ్ళ రేషన్ కార్డు సపరేట్గా ఉంటే ఈ adabidda nidhi scheme అనేది వస్తుంది. మీరు బ్యాంక్ అకౌంటు, పోస్ట్ అకౌంటు ఉండాలా వద్దా అనేది అది మీ ఇష్టము. ఎందుకంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో దానికి ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉంటే మీకు డబ్బులు అనేటివి పడడం జరుగుతుంది. మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది, మనకి సీడింగ్ ద్వారా అమౌంట్ వేస్తున్నారు కాబట్టి. అందుకు ఈ ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.